ఆజ్ఞ అతిక్రమమే పాపము. వారి ద్వారా లోకంలో ఉన్న సమస్త మానవులకు ఈ పాపము అంటబడింది. తద్వారా మరి ఈ పాపం ఎప్పుడైతే ఉంటుందో, దేవునికి ఇష్టం లేని విషయాలు ఎప్పుడైతే మానవులో ఉంటుందో, వారెవ్వరు కూడా పరలోక రాజ్యానికి వారసులు కాలేరండి. ప్రియ దేవుని సంగమా, దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది ఏంటంటే, మనం తప్పిపోయిన లోకంలో ఉన్న వారు అందరూ కూడా తప్పిపోతారు. అయితే మరి తప్పిపోయిన వారు అందరూ కూడా మరి దేవుని బిడ్డలు కాకుండా పోతారంటే, ఎప్పుడైతే క్రీస్తు దగ్గరికి మనం వస్తామో అప్పుడు క్రీస్తు మనల్ని రక్షిస్తాడు. క్రీస్తు దగ్గరికి మనం ఎప్పుడైతే వస్తామో క్రీస్తు మనల్ని విమోచిస్తాడు. ఎప్పుడైతే క్రీస్తు దగ్గరికి మనము మన పాపాలన్నీ కూడా కడగబడతాయి. ఇక్కడ వాక్యం చెప్తుంది ఏంటంటే, శరీరానుసారంగా మనం ఈ భూమి మీద నడుచుకుంటే మరణానికి పాత్రులమైతాం. ఒకవేళ క్రీస్తును కలిగి మరణిస్తే దేవుని రాజ్యంలో మనం చేర్చబడతాం. ఈ రాత్రికాల సమయంలో నేను మిమ్మల్ని అడుగుతున్నటువంటి మాట ఏంటంటే, నువ్వు శరీరానుసారంగా నడుచుకుంటావా లేకపోతే ఆత్మానుసారంగా నడుచుకోవాలని నువ్వు ఆశపడుతుంటావా? వాక్యంలో రెండే రెండే విషయాలు మాట్లాడుతుంది ఏంటంటే, శరీరానుసారంగా మనం నడుచుకుంటే మరణము, ఆత్మానుసారంగా నడుచుకుంటే ఏమనుంది అక్కడ? జీవం. ఏంటిది జీవము? యేసుక్రీస్తు చెప్తున్నాడు, నేనే మార్గము, నేనే జీవము, నేనే సత్యము. నువ్వు తండ్రి దగ్గరికి పోవాలంటే క్రీస్తు నీలో ఉన్నప్పుడు మాత్రమే నువ్వు దేవుని రాజ్యానికి చేర్చబడతావు. క్రీస్తు లేకుండా నువ్వు దేన్ని అనుసరించినా, దేన్ని పాటించినా అవి ఏవి కూడా నేను క్రీస్తు దగ్గర నడిపించదు. అందుకని వాక్యంలో మరి స్పష్టంగా రాయబడింది ఏంటంటే, శరీరానుసారులు శరీర విషయం మీద మనసు మనం ఎంతసేపు కూడా లోకం కొరకు లోకాన్ని ప్రేమిస్తాం, లోకాశల వైపు వెళ్తాం, లోకం కొరకు బ్రతుకుతాం, లోకం కొరకు జీవిస్తాం. అవి ఏవి కూడా తండ్రి యొద్దకు చేర్చవు. అందుకని వాక్యం సెలవిస్తుంది ఏంటంటే, ప్రభు అయినటువంటి క్రీస్తు చెప్తున్నటువంటి మాట ఏంటంటే, నేనే మార్గము, సత్యము, జీవము, నా ద్వారానే తప్ప ఎవరును తండ్రి యొద్దకు రాడు. ఎక్కడ పోదామని అనుకుంటున్నావు? శరీరానుసారంగా ప్రవర్తిస్తే, లోకాన్ని జయించకుండా లోకం కొరకు నువ్వు బ్రతికితే, లోకం కొరకు నువ్వు జీవిస్తే, మనము పాతాళానికి వెళ్ళాల్సిందే, నరకానికి వెళ్ళాల్సిందే. అందుకొరకు కాదు యేసు క్రీస్తు 2025 సంవత్సరాల క్రితము పరమును విడిచి ఈరోజు భూమి మీద మన కొరకు మరణించింది. వాక్యం సెలవిస్తుంది ఏంటంటే, ఆత్మానుసారంలో నువ్వు దేవుని రక్తంలో కడగబడితే వాక్యానుసారమైనటువంటి జీవితాన్ని మనం జీవిస్తాము ఈ లోకంలో. అందుకని ఇక్కడ లోకమును దాని ఆశయము గతించిపోవచ్చున్నది, దేవుని చిత్తాన్ని జరిగించువాడు నిరంతరము నిలుస్తారంటే, దేవుని చిత్తాన్ని ఎవరైతే జరిగిస్తారో భూమి మీద ఎవరు జరిగిస్తారు?
ఆశయు గతించిపోవుచున్నది గాని, గతించిపోవుచున్నది గాని దేవుని చిత్తమును జరిగించువాడు నిరంతరమును నిలుచును.
ఆత్మానుసారమైనటువంటి వ్యక్తులు మాత్రమే జరిగిస్తారు. దేవుని చిత్తాన్ని ఎవరు జరిగిస్తారు? వాక్యం కొరకు బ్రతికేవారు, వాక్యానుసారంగా జీవించేవారు జరిగిస్తారు. వాక్యం ఏం సెలవిస్తుందంటే లోకము దాని ఆశ గతించిపోతుంది. గతించిపోయేదాన్ని మనం వెంబడిస్తే మనం కూడా గతించిపోతాం. అందుకొరకు కాదు క్రీస్తు 2025 సంవత్సరాల క్రితం మరణించింది. దేవుని చిత్తాన్ని ఎవరైతే నెరవేరుస్తారో ఆత్మానుసారమైనటువంటి మనస్సు ఏమిస్తుందంట? జీవం ఇస్తుందంట. అంతేకాకుండా సమాధానం ఇస్తుందంట. ఈరోజు ఎన్ని కష్టాలు నింప సంగమా, దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది ఏంటంటే నువ్వు ఆత్మానుసారంగా నువ్వు జీవిస్తేనంట నీకు జీవం ఇస్తుందంట. ఏంది ఆ జీవం అంటే? క్రీస్తే ఆ జీవము. ఏంటిది ఆ జీవం అంటే? క్రీస్తు 2025 సంవత్సరాల క్రితం మరణించి ఆ జీవము నీకు ఇచ్చాడు. ఆ జీవాన్ని నువ్వు అనుభవించలేని స్థితిలో నువ్వు ఉన్నావు. క్రీస్తును కలిగి ఉంటేనే ఆ జీవం ఉంటుంది. పక్కవారితో చెప్పండి, క్రీస్తును కలిగి ఉంటేనే ఆ జీవం. అదే జీవం అంటేనే క్రీస్తు. తద్వారా నీకేం లభిస్తుంది? సమాధానమును దేవుడు నీకు అనుగ్రహిస్తాడు. 7వ వచనంలో చూస్తే, ఏలయనగా శరీరానుసారమైనటువంటి మనసు దేవునికి విరోధమైందంట.
దేవునికి విరోధమై ఉన్నది.
శరీరానుసారమైనటువంటి మనసు దేవునికి విరోధమైంది.
దేవునికి విరోధమై ఉన్నది.
దేన్ని జయించలేని స్థితి ఈరోజు? ఇక్కడ వాక్యం చెప్తుంది ఏంటంటే, రాయబడినటువంటి మాట ఏంటంటే, ఏలయనగా శరీరానుసారమైనటువంటి మనస్సు దేవునికి విరోధమైంది.
దేవునికి విరోధమై ఉన్నది.
దేన్ని బట్టి అతిశయిస్తుంటున్నావు ఈ రాత్రికాల సమయంలో? దేన్ని జయించలేని స్థితిలో నువ్వు ఉన్నావు? నేను క్రీస్తు సంబంధిని అని చెప్పుకుంటామే, దేన్ని అనుసరిస్తుంటున్నావు? ప్రియ దేవుని సంగమా, దేవుని యొక్క వాక్యం ఈరోజు మనతో మాట్లాడుతుంది. ఈ రాత్రికాల సమయంలో వాక్యం ఏమంటుందంటే, శరీరానుసారమైనటువంటి మనసు దేవునికి విరోధమైంది. అది కాదు, అక్కడ దేవుడి వాక్యం చెప్తుంది ఏంటంటే, శరీరానుసారమైన మనసు ఏంటంటే లోకానుసారమైనటువంటి మనసు. లోకాన్ని జయించలేకపోతే క్రీస్తు మనలో ఉదయించడు. లోకానుసారమైనటువంటి మనసు మనలో ఉంటే నీ జీవితం ద్వారా దేవుడు నామానికి మహిమ రాదు. అందుకొరకు కాదు క్రీస్తు మన కొరకు మరణించింది. దేన్ని జయించలేని స్థితిలో మనం ఉన్నాం ప్రియ దేవుని సంగమా. దేన్ని జయించలేకపోతున్నాం మనం? లోకాన్ని ప్రేమిస్తున్నామా? లోకాచారాలు పాటిస్తున్నామా? లోకం కొరకు మనం జీవిస్తున్నామా? శరీరాశలను మనము జయించలేని స్థితిలో ఉన్నావా? ఈ రాత్రికాల సమయంలో వాక్యం చెప్తుంది ఏంటంటే, శరీరానుసారమైనటువంటి మనసు దేవునికి దేవుని వాక్యం ఈరోజు నీతో మాట్లాడుతుంది ఏంటంటే, శరీరానుసారమైన మనసు దేవునికి విరోధమై ఉన్నదంట. అది దేవుని ధర్మశాస్త్రమునకు లోబడదు. బైబిల్ని యాక్సెప్ట్ చేస్తలేదు. అది ధర్మశాస్త్రం అంటే దేవుని వాక్యమే ధర్మశాస్త్రం.
అది దేవుని ధర్మశాస్త్రమునకు లోబడదు. ఎన్ని వాక్యాలు వింటాము, చేసేది చేస్తాం. క్రీస్తు మన కొరకు మరణించింది ఎందుకో తెలుసా? మనము గొర్రెల వలె త్రోవ తప్పిపోతున్నాం. త్రోవ తప్పిపోయినటువంటి క్రమంలో నేను దేవుని దగ్గరికి నడిపించడానికి అనేక సంవత్సరాలుగా నీ జీవితంలో వాక్యము విత్తబడుతున్నటువంటి క్రమంలో ఇంకా తప్పిపోతూనే ఉన్నాం. మనం ఇంకా దేవునికి దూరంగానే జీవిస్తుంటున్నాం. వాక్యం ఏం చెప్తుందో తెలుసా? లోకం ధనాశ గతించిపోతున్నది. నువ్వు దేవుని చిత్తాన్ని నెరవేరిస్తే నిరంతరము నిలుస్తావు. అదే పరలోక రాజ్యము. మన జీవితం ఎక్కడ పోతుంది? ఎక్కడ బ్రతుకుతున్నాం? ఇప్పుడు 7వ వచనంలో ఏలయనగా శరీరానుసారమైన మనసు దేవునికి విరోధమైందంట. ఈరోజు శరీరేచ్ఛలను జయించలేని స్థితిలో ఉన్నామా? శరీరాన్ని జయించలేని స్థితిలో ఉన్నామా? ఎక్కడ పోతుంది మన ఆత్మీయ స్థితి? విశ్వాసులమని చెప్పబడుతున్నటువంటి మనము ఎక్కడ పోతుంది మన ఆత్మీయ స్థితి? అందుకొరకు కాదు యేసుక్రీస్తు మన కొరకు మరణించింది. తప్పిపోయాం కరెక్టే, మరి కాపరిని వెంబడించాల్సినటువంటి సమయం ఆసన్నమైంది. చదవమ్మ. గొర్రెల వలె
గొర్రెల వలె త్రోవ తప్పిపోతిమి. మనలో ప్రతి వాడును తనకిష్టమైన త్రోవను తొలిగెను.
మనలో ప్రతి వాడులో తనకిష్టమైన త్రోవలో తొలగాను. మనకిష్టమైన జీవితాన్ని జీవిస్తున్నాం లోకంలో. నేను విశ్వాసినండి, నేను క్రైస్తవుని అంటాం. మనం ఇష్టానుసారంగా బ్రతికితే దేవునికి అంగీకార యోగ్యము కాదు. రాత్రికాల సమయం శరీరానుసారమైనటువంటి మనసును కలిగి ఉంటే దేవుని రాజ్యానికి నువ్వు వారసులు. ఏంటంటే శరీర స్వభావం గల వారంట దేవునిని సంతోషపెట్టారు. ఈరోజు దేవుని వాక్యం నీతో మాట్లాడుతుంది ఏంటంటే, ఒకవేళ శరీరానుసారంగా మనం బ్రతికితే దేవుని రాజ్యానికి మనం వారసులం కాము. దేవుని బిడ్డవుగా ఉండాలని అనుకుంటున్నావా? లేకపోతే దేవుని సంతోష పెట్టాలని అనుకుంటున్నావా? లేకపోతే లోకాన్ని సంతోష పెట్టాలని నువ్వు అనుకుంటున్నావా? మనం గొర్రెల వలె త్రోవ తప్పిపోయినటువంటి మనం ఒకసారి ఒక డైరెక్షన్ లోకి రావాలి. పక్క వారితో చెప్పండి, తప్పిపోయినటువంటి మనము దేవుని డైరెక్షన్ లోకి రావాలి అని ఆయన కోరుకుంటున్నాడు. దేవుని డైరెక్షన్ లోకి మనం రావాలని ఎప్పుడైతే వస్తామో అప్పుడు దేవుణ్ణి సంతోషపరచాం. అప్పుడు దేవుని నామానికి మన జీవితం ద్వారా మహిమ వస్తుంది. అందుకనే 9వ వచనంలో చూస్తే ఇక్కడ దేవుని ఆత్మ మీలో నివసించిన ఎడల, ఏంటంట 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 దేవుని ఆత్మ పక్క వాళ్ళని అడగండి. వాక్యం ఒకసారి చెప్పండి. రోమీయులకు రాసిన పత్రిక 8వ అధ్యాయం 9వ వచనం. దేవుని ఆత్మ మీలో నివసించిన ఉన్న ఎడల. అర్థమైంది ఈ వాక్యము? దేవుని ఆత్మ మీలో నివసించి ఉన్న ఎడల మీరు ఆత్మ స్వభావం గలవారే గాని శరీర స్వభావం గలవారు కారు. దేవుని కొరకు మనము సాక్ష్యం కలిగి జీవిస్తాం.
నేను చెప్పిన సెంటెన్స్ అర్థమైందా? శోధకుడు ఏ రీతిగా మనల్ని శోధించిన, శోధకుడు ఎవరు? సాతాను. సాతాను ఏ రీతిగా మనల్ని శోధించిన అంటే మన ముందు ఎంత శోధన మన ముందు ఉన్నా మనం ఏం చేస్తామంట? ఏమన్నది అక్కడ? నివసించి ఉన్న యెడల మీరు ఆత్మ స్వభావం గలవారు కానీ శరీర స్వభావం గల, అంటే మా స్వభావాన్ని జయించి క్రీస్తు కొరకు సాక్ష్యము కాపాడుకొని క్రీస్తు కొరకు జీవిస్తాం. ఆత్మ మీలో నివసించి ఉన్న యెడల మీరు ఆత్మ స్వభావం గలవారే గాని శరీర స్వభావం గలవారు కారు. అయితే దేవుని ఆత్మ నీలో నివసిస్తే, దేవుని ఆత్మ నీలో నివసిస్తే నీ ముందు ఎంత పెద్ద శోధ వచ్చినా దాన్ని జయించి క్రీస్తు కొరకు నీ సాక్ష్యాన్ని కాపాడు. ఎవరైనా క్రీస్తు ఆత్మ లేని వాడైతే ఆయన వాడు కాడు. మరి ఇప్పుడు మరి దేవునికి విరుద్ధమైన పనులు చేసేవారు అంతే ఎవరు? మరి ఆయన వాడు కొరకు బ్రతకాలని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. కనుక నీ జీవితంలో క్రీస్తు లేకుండా నువ్వు ఎన్ని ప్రయత్నాలు నువ్వు చేసినా అంతా వ్యర్థమే. ప్రసంగి గ్రంథంలో చూస్తాం, ఆ గ్రంథం అంతా చూస్తాము, సమస్తము వ్యర్థమే. సూర్యుని కింద జరిగించు ప్రతి ప్రతి క్రియలన్నీ కూడా వ్యర్థమే. నువ్వు ఏ పని చేసినా వ్యర్థమే. క్రీస్తు లేకుండా నీ భూమి మీద నువ్వు ఏది చేసినా వ్యర్థమే. నీకు జీవము సమాధానము రావాలంటే నీలో క్రీస్తు ఉన్నప్పుడు మాత్రమే జీవము సమాధానం. ఈరోజు సమస్యల ఊబిలో నువ్వు కూరుకుపోయి ఉన్నావేమో, నీలో క్రీస్తు ఉంటే నీకు శాంతి సమాధానము నెమ్మది ఇవ్వడానికి 2024 సంవత్సరాల క్రితం ఆయన పరమును విడిచి మన కొరకు ప్రాణత్యాగం చేశాడు. జీవిస్తున్నావు క్రీస్తు కొరకు? క్రీస్తు కొరకు బ్రతుకున్న క్రియలు ఉన్నప్పుడే నీతిమంతమైన స్థానంలో మనం చేర్చబడతాం. నీతి క్రియలు లేకుండా ఆయన ఉన్న స్థానానికి మనం చేర్చబడలేమండి ప్రియ దేవుని సంఘమా. అందుకొరకు కాదు క్రీస్తు మరణించింది, అందుకొరకు కాదు. నువ్వు ఎత్తబడతావా? డైరెక్ట్ అడగండి, నువ్వు ఎత్తబడతావా విడవబడతావా? క్రీస్తు మీలో ఉన్న యెడల మీ శరీరం పాప విషయమై మృతమైనది కానీ ఆత్మ విషయంలో నీతి విషయమై జీవము కలిగి ఉంది. రెండోది ఏంటంటే ఆత్మ సంబంధులు దేవుని సంగతులు పూర్తిగా విచారిస్తారంట. రెండోది ఆత్మ సంబంధులు దేవుని సంగతులు పూర్తిగా విచారిస్తారు. మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయం 10వ వచనం నుంచి చదువుకుందాం.
మనకైతే దేవుడు వాటిని
మనకైతే దేవుడు వాటి తన ఆత్మ వలన బయలుపరిచి ఉన్నాడు.
ఆ ఆత్మ అన్నింటినీ దేవుని మర్మములతో కూడా పరిశోధించుచున్నాడు.
ఆ ఆత్మ అన్నిటినీ దేవుని మర్మములతో కూడా పరిశోధించుచున్నాడు. ఏంటంటే మనకైతే దేవుడు వాటిని తన ఆత్మ వలన, దేని వల్ల?
తన ఆత్మ వలన బయలుపరిచి ఉన్నాడు. తన ఆత్మ వలన.
మనలో క్రీస్తు లేకపోతే ఆత్మ ఎక్కడ ఉంటుంది? క్రీస్తే లేకపోతే ఆత్మ ఎక్కడ ఉంటుందండి?
దేవుని ఆత్మ వలన బయలుపరిచి ఉన్నాడు. ఆత్మ అన్నిటినీ దేవుని మర్మం కూడా పరిశోధించున్నాడు. ఒక మనిషిని సంగతులు అతనిలో ఉన్న ఒక మనిషిని ఒక మనిషిని వాక్యం ఉందా ఇక్కడ?
సంగతులు అతనిలోనున్న మనుష్యాత్మకే గాని సంగతులు
ఒక మనిషిని సంగతులు అతనిలో ఆమెలోనున్న మనుష్యాత్మకే కానీ మనుషులలో మరి ఎవరికి నీకు తెలియను?
సంగతులు అతనిలోనున్న మనుష్యాత్మకే గాని మనుషులలో మరి ఎవరికి తెలియను?
వాక్యం చెప్తుంది ఏంటంటే ఒక మనుషుని సంగతులు అతనిలోనున్న మనుష్యాత్మకే కానీ మనుషులలో మరి ఎవరికి తెలియదు.
దేవుని సంగతులు
అలాగే దేవుని సంగతులు దేవుని ఆత్మకే కానీ మరి ఎవరికి తెలియదు.
దేవుని ఆత్మకే
నీలో దేవుని ఆత్మ ఉంటేనే నువ్వు పరిశుద్ధపరచబడతావు. దేవుని ఆత్మ ఉంటేనే పరిశుద్ధమైన జీవితాన్ని జీవిస్తావు. దేవుని సంగతులు దేవుని ఆత్మకే తెలుస్తాయి. ఎందుకొరక? క్రీస్తు మరణించి మన కొరకు దేవుని రాజ్యంలో నువ్వు స్థిరపరచబడాలి అనే దేవుడు నీ కొరకు, తండ్రి అయిన దేవుడు కుమారుని మన కొరకు పంపి ఉన్నాడు. దేవుని రాజ్యంలో నువ్వు వెళ్ళాలి అని అనుకుంటే, దేవుని ఈ భూమి మీద నీ జీవితం ముగించిన తర్వాత నీ ఆత్మ పరలోక రాజ్యంలో ఉండాలని నువ్వు ఆశపడితే క్రీస్తును కలిగి ఉండు. క్రీస్తు లేకుండా నువ్వు దేవుని రాజ్యానికి నువ్వు చేర్చబడవు. కనుక వాక్యం చెప్తుంది ఏంటంటే సామెతల గ్రంథం 20వ అధ్యాయం 27వ వచనం చూస్తే, నరుని ఆత్మ యెహోవా పెట్టిన దీపం. ఏంటంట? 20వ అధ్యాయం 27వ వచనం సామెతలు, నరుని ఆత్మ యెహోవా పెట్టిన దీపము.
నరుని ఆత్మ యెహోవా పెట్టిన దీపము,
ఆ దీపము నీ జీవితంలో వెలుగుతుందా, ఆరిపోయిందా? ఏంటంటే ఈరోజు మనం కళ్ళతో చూస్తున్నామంటే, ఈ ఊపిరి పీల్చుకుంటున్నామంటే, లేకపోతే లోకాన్ని చూస్తున్నామంటే, లోకంలో ఉన్న వాటిని అనుభవిస్తున్నామంటే, లోకంలో ఉన్న వాటిని మరి అవన్నీ కూడా డబ్బు అయితేనేమి ఏదైతేనేమి అవన్నీ మనం అనుభవిస్తున్నామంటే ఎవరి వల్ల? దేవుని వల్ల. నరుని ఆత్మ యెహోవా పెట్టిన దీపం.
యెహోవా పెట్టిన దీపము,
ఆ దీపము ఆరిపోయిందా, వెలుగుతుందా నీలో? నీ ఆత్మ యెహోవా పెట్టిన దీపము. దేవుని కృప చేతనే మనము బ్రతికి ఉన్నాం. దేవుని కృప దయా సంకల్పం చొప్పునే ఈ రోజు మనము శ్వాస తీసుకుంటున్నామంటే దేవుని కృప. నరుని ఆత్మ యెహోవా పెట్టిన దీపము, అది అంతరంగంలో శోధించుతున్నదంట. దేవుని ఆత్మ నీలో శోధించుతున్నటువంటి క్రమంలో నువ్వు దేనికి దేవుని వాక్కును లోబడుతున్నావా? దేవుడు చూపిస్తాడు ఒక్కోసారి, నువ్వు అది సరి చేసుకోవాలి, ఇది సరి చేసుకోవాలి, ఇది సరి చేసుకోవాలి. ఆ సరి చేసుకున్నటువంటి సమయంలో, చెప్తున్నటువంటి సమయంలో ఎంతమంది దేవుని వాక్కుకు లోబడి జీవితాన్ని సరి చేసుకుంటున్నారు? నరుని ఆత్మ యెహోవా పెట్టిన దీపము. దీపము ఎంతసేపు ఒక చిన్న ఒక ఏమంటారు దాన్ని, దివాళీ టైంలో పెడతారు కదా, వీటిని ఏమంటారు? చిన్న చిన్న వాటిలో ఆయిల్ పోసి పెడతారు కదా, ఏమంటారు వీటిని? చిన్నవి కాదు, ఉంది కదా, దాంట్లో ఆయిల్ పోసి దూదితోటి దాన్ని దాంట్లో పెట్టి ముట్టిస్తారు. నూనె ఉన్నంతసేపు అంతేనా? నూనె ఉన్నంతసేపు, నూనె అయిపోయినాక తర్వాత ఏంది పరిస్థితి? తర్వాత ఏంది పరిస్థితి? దేవుని వాక్యం చెప్తుంది ఏంటంటే, నరుని ఆత్మ యెహోవా పెట్టిన దీపము. దీపము వెలగాలి నిత్యము. భూమి మీద మరణించిన ఆ దీపము నిత్యము వెలుగుతూనే ఉండాలి. దేవుని రాజ్యము దేవుణ్ణి కలిగి ఉన్నప్పుడు మాత్రమే ఆ దీపం వెలుగుతుంది. లోకాన్ని ప్రేమించిన, లోకాశలను ప్రేమించిన, లోకం కొరకు బ్రతికిన, లోకం కొరకు నువ్వు జీవిస్తే అవి ఏవి కూడా వెలగనీయవు. అవి ఈరోజు శ్వాస తీసుకుంటున్నామంటే దేవుని కృప. ఈ మెట్లు దిగి ఇంటికి పోతున్నామంటే దేవుని కృప. తెలుసా మీకు? మెట్లు 5 సంవత్సరాల క్రితం ఆయన పరమును విడిచి ఏ ఒక్క వ్యక్తి కూడా నశించిపోవడము ఆయనకి ఇష్టం లేదు. కనుక తండ్రి అయిన దేవుడు తన స్వకుమారుణ్ణి మన కొరకు ప్రాణం పెట్టి ఆయన రక్తాన్ని చిందించి మన కొరకు మరణింపజేస్తే ఎంతమంది క్రీస్తును అనుసరించి బ్రతుకుతున్నారు? ఎంతమంది క్రీస్తు కొరకు సాక్షి బిడ్డలుగా జీవిస్తుంటున్నారు? ఎంతమంది క్రీస్తు కొరకు నేను క్రీస్తు విశ్వాసిని అని ఎంతమంది చెప్పగలుగుతుంటున్నారు? ఈ రాత్రికాల సమయంలో ప్రియ దేవుని సంగమా, దేవుని వాక్యం సెలవిస్తుంది ఏంటంటే, ఆ దీపము ఆరిపోకముందే మనం క్రీస్తు కొరకు బ్రతకాలి, క్రీస్తు కొరకు జీవించాలని లేఖన భాగాల నుంచి మనం నేర్చుకుంటున్నాం. మన జీవితం ఆయన చిత్తంను పూర్ణంగా గ్రహించిన వారై వారునై ప్రతి సత్కార్యంలో, కొన్ని సత్కార్యాలు కాదు, 2 కాదు, 3 కాదు, 4 కాదు, సఫలీకృతులు అయినరని ఎప్పుడు అంటాం?
వారునై ప్రతి సత్కార్యం
సక్సెస్ అయిన వారిని అంటాం. అంటే ఆత్మీయ జీవితంలో మనము సక్సెస్ కావాలి. అంటే ఎప్పుడు సక్సెస్ అవుతామంటే వాక్య ప్రకారం మనం జీవిస్తే సక్సెస్ అవుతాం. వాక్యానుసారంగా జీవిస్తే సఫలులు అవుతాం. వాక్యానుసారంగా బ్రతికితే సఫలులు అవుతాం. దేవుని విషయమైన జ్ఞానం అందు అభివృద్ధి పొందుచు, అభివృద్ధి పొందుచు, పొందిన కాదు, పొందుచున్న కాదు, పొందుచు అంటే అదొక ప్రాసెస్. దేవుని విషయమైన జ్ఞానమందు అభివృద్ధి పొందుచు, అభివృద్ధి పొందుతున్నామా దేవుని విషయమైన జ్ఞానమందు? దేవుని విషయమైనటువంటి జ్ఞానమందు అభివృద్ధి పొందుచు అన్ని విషయాలలో, ఎన్ని కొన్ని కాదు, అన్ని విషయాలలో ప్రభువును సంతోష పెట్టినట్లు ఆయనకు తగినట్టుగా, ఆయనకు, అందరు చెప్పండి, ఆయనకు తగినట్టుగా.
అన్ని విషయములలో ప్రభువును సంతోషపెట్టు, ఆయనకు తగినట్టుగా నడుచుకొనవలెననియు. ఆయనకు తగినట్టుగా.
ఎందుకు ఆయనకు తగినట్టుగా? ఆయనలో పాపం లేదు, ఆయనలో మలినం లేదు, ఆయనలో దోషం లేదు.
ఆయనలో ఉన్న ఏంటి? ఆయనలో సత్యం ఉంది, ఆయనలో జీవం ఉంది, ఆయనలో పరిశుద్ధత ఉంది, ఆయనలో నీతి ఉంది, ఆయనలో జీవం ఉంది. అన్ని విషయములలో ప్రభువును సంతోషపెట్టే రీతిగా నీ జీవన విధానం ఉండాలి. పక్కలో ప్రభువును సంతోషపెడితే నీ కొరకు పరలోకంలో సిద్ధపరిచినటువంటి స్థలంలో నువ్వు స్థిరపరచబడతావు భవిష్యత్తులో. సంతోష. మీరు ఆత్మ సంబంధమైన వరముల విషయమై ఆసక్తి కలిగి ఉండాలి. దేవుని వాక్యమందు ఆసక్తి కలిగి ఉండాలి. దేవుని వరముల యందు ఆసక్తి కలిగి ఉండాలి. క్రీస్తుకు నందు ఆసక్తి కలిగి ఉండాలి. జయించిన వారిని నాతో కూడా,
నేను జయించి నా తండ్రితో కూడా ఆయన సింహాసనమునందు కూర్చుండి ఉన్న ప్రకారము జయించువానిని
నా తండ్రితో కూడా ఆయన సింహాసనం మీద కూర్చుండి ఉన్న ప్రకారము జయించు వానిని, ఎవడైతే లోకంలో శోధనలు జయించి నాతో కూడా నా సింహాసనమందు,
నాతో కూడా నా సింహాసనమందు కూర్చుండనిచ్చెదను.
ఎక్కడ? దేవుని రాజ్యం. ఒకటే మరణం, ఒకటే జననం. రాత్రికాల సమయంలో క్రీస్తు మన కొరకు మరణించింది ఆత్మ సంబంధమైనటువంటి జీవితాన్ని జీవింపజేయడానికి. మన కొరకు మరణించి పునరుత్థానం అయింది ఎందుకో తెలుసా? ఆత్మ సంబంధమైనటువంటి జీవితంలో మనం ఉండడానికి. జయించు వానిని నాతో కూడా జయింపజేసి సింహాసనమందు కూర్చోబెడతాను. ఆ సింహాసనం మీద నువ్వు కూర్చోవాలని ఆయన 2025 సంవత్సరాల క్రితం ఆయన మన కొరకు ప్రాణత్యాగం చేశారు. ఆ ప్రాణత్యాగం నీ జీవితంలో వృధా అయిపోతుందేమో, వ్యర్థమైపోతుందేమో. నశించిపోయిన దాన్ని వెదికి రక్షించడానికి మనుష్య కుమారుడు వచ్చి లోకంలోకి వచ్చి ఉన్నాడు. ఈరోజు నశించిపోయిన స్థితిలో ఉన్నావేమో, క్రీస్తు వార్త నీకు వినబడుతుంది. లోకాన్ని విడిచిపెట్టి, లోకాశలను విడిచిపెట్టి, లోకంలో ఉన్న పద్ధతులను విడిచిపెట్టి, లోకం కొరకు బ్రతికే జీవితాన్ని విడిచిపెట్టి క్రీస్తు కొరకు ఆత్మ సంబంధమైనటువంటి పరిశుద్ధమైనటువంటి నీతివంతమైనటువంటి జీవితాన్ని నువ్వు ఎప్పుడైతే జీవిస్తావో అప్పుడు క్రీస్తు నీ జీవితం ద్వారా దేవుని నామానికి మహిమ. అంతం వరకు సహించువాడే రక్షించబడు. అంతం వరకు అంటే చివరి శ్వాస వరకు నువ్వు క్రీస్తు కొరకు బ్రతికితే దేవుని రాజ్యంలో కళ్ళు తెరుస్తాం. అందరం 2 నిమిషాలు కళ్ళు మూసుకొని ఒక 2 నిమిషాలు ఒక తీర్మానం చేసుకుందాం. అందరం ఎవరు ఇక్కడక్కడ చూడాల్సిన అవసరం లేదు. మనకు విత్తబడినటువంటి వాక్యాన్ని ఎవరు కూడా ఫోన్స్ తీయొద్దండి, ఎవరు కూడా ఫోన్స్ తీయొద్దు, ఫోన్స్ పక్కకు పెట్టి మరి విత్తబడిన వాక్యం కొరకు నీ జీవితంలో ఏ వాక్యం నీ చెవులకు వినబడింది ఈరోజు, ఆ వాక్యాన్ని దేవుని సన్నిధిలో నువ్వు ప్రార్థించాలి. నువ్వు ఆత్మ సంబంధమైన మనిషిగా నువ్వు ఉంటావా, శరీర సంబంధమైన మనిషిగా నువ్వు ఉంటావా? ఈ రాత్రికాల సమయంలో నేను అడుగుతున్నాను, క్రీస్తు మన కొరకు మరణించి పునరుత్థానుడైంది ఆయన రాజ్యానికి మనల్ని తీసుకుపోవడానికి.
మన కొరకు ఆయన దున్నపడ్డాడు, కొరడాలతో కొట్టబడ్డాడు, రక్తాన్ని చిందించాడు. ఈ పాపరహిత జీవితాన్ని విడిచిపెట్టి క్రీస్తు కొరకు బ్రతికినప్పుడే మన జీవితం ద్వారా దేవుని నామానికి మహిమ వస్తుంది. ప్రియ దేవుని సంగమా, లోకాన్ని ప్రేమించిన, లోకాశల కొరకు బ్రతికిన, లోకం కొరకు మనం జీవిస్తే ఆయన చేసిన త్యాగము మన జీవితంలో వ్యర్థమవుతూ వస్తుంది. ఆయన చేసిన త్యాగము నీ జీవితంలో వ్యర్థం కాకుండా ఉండాలంటే ఆత్మ సంబంధమైనటువంటి జీవితాన్ని ఆపేక్షిస్తూ పొందుచు క్రీస్తు కొరకు బ్రతకాలని మనం విన్నాం ఈ రాత్రికాల సమయంలో. శరీరానుసారమైన మనసు మరణం, ఆత్మానుసారమైనటువంటి మనసు జీవం. క్రీస్తును కలిగి ఉన్నప్పుడు మాత్రమే దేవుని రాజ్యానికి వారసులమైతాం. ఈ లోకంలో దీపం ఆరిపోయినా పరలోకంలో వెలిగించబడుతుంది. లోకం దాని ఆశ గతించిపోయినట్లు మనం కూడా గతించిపోతాం. ఆయన చిత్తాన్ని నెరవేరిస్తే దేవుని రాజ్యంలో వెలిగింపబడతాం. నీతిమంతులు ఉన్నటువంటి సభలో మనం కూడా ఉంటాం. దేవుని రాజ్యంలో మనం ఉంటాం. దేవుని సింహాసనం మీద మనం కూర్చుంటాం. ఒక తీర్మానం చేసుకుంటామా ఈ రాత్రికాల సమయంలో? ఎవరి కొరకు బ్రతుకుతున్నాం? శరీరేచ్ఛలను జయించలేని స్థితిలో ఉన్నామా? లోకాన్ని జయించలేని స్థితిలో ఉన్నామా? లోకం కొరకు బ్రతుకుతున్నామా? లోకాచారాలు ఏవి కూడా మన ప్రభు యొద్ద చేర్చవండి. ఆత్మానుసారమైనటువంటి దైవికమైనటువంటి జీవితం మాత్రమే. మరి పాపరహిత జీవితాన్ని విడిచిపెట్టి దైవికమైనటువంటి జీవితాన్ని మనం జీవించినప్పుడే, మరి పరిశుద్ధమైనటువంటి జీవితాన్ని జీవించినప్పుడే దేవుని రాజ్యానికి మనం వారసులమవుతాం తప్ప ఈ లోకాన్ని ప్రేమించిన, లోకాన్ని సంతోషపెడితే మనం దేవుని రాజ్యానికి మనం వారసులం కాం. ఈరోజు ఏ అలవాట్లు మనకున్నాయి, ఏ పద్ధతులు మనకున్నాయి, ఏ ఆలోచనలు మనకున్నాయి? క్రీస్తు లేకుండా ఏది కూడా నీలో ఉన్నా అది దేవునికి విరోధే. దేవుడు అందుకొరకు కాదు 2024 సంవత్సరాల క్రితం ప్రాణం విడిచింది, భూమి మీద మరణించింది. ఈ రాత్రికాల సమయంలో నీ హృదయ అంతరంగంలో నుండి, అయ్యా నా జీవితాన్ని నేను నీకు ఇస్తానయ్యా, నేను నీ కొరకు బ్రతుకుతానయ్యా, ఈ రోజు నుండి, ఈ రోజు నుంచి నేను నీ కొరకు సాక్షి బిడ్డగా నేను జీవిస్తా, నేను మందిరాన్ని చర్చికి వెళ్తా, వాక్య ప్రకారం జీవిస్తా, వాక్యానుసారమైన బ్రతుకు నేను బ్రతుకుతా. ఆ దీపం ఆరిపోక ముందే దేవుని కొరకు మనం జీవిస్తే మనం దేవుని సింహాసనం ఎదుట మనం కూర్చుంటాం, దాంట్లో కూర్చుంటాం. అప్పుడు ఆయన నీ కొరకు చేసినటువంటి ఆ ప్రాణ త్యాగము ఫలీకృతం అవుతుంది. ప్రభా, ఈ రాత్రికాల సమయంలో నీ సన్నిధిలో ప్రార్థిస్తుంటున్నాం ప్రభా. విత్తబడిన వాక్యాన్ని ప్రభా మా అందరి జీవితాలలో, అందరి వినికిడిలో దాన్ని దీవింపజేయండి ప్రభా. ఏ ఒక్క వ్యక్తి కూడా నశించిపోకుండా, ఏ ఒక్క వ్యక్తి కూడా ప్రభా చెదిరిపోకుండా, ఏ ఒక్క వ్యక్తి కూడా ప్రభా నీకు దూరంగా జీవించకుండా ప్రభా నీ సన్నిధిలోకి చేర్చమని ప్రార్థిస్తుంటున్నాం. అయా, ఎంతో మంది నశించిపోతుంటున్నారు. నశించిన దాన్ని వెతికి రక్షించడానికి మీరు వచ్చారు ప్రభా. విత్తబడిన వాక్యము వ్యర్థం కాకుండా ప్రభా, ఒక్కొక్కరి జీవితంలో దాన్ని ఫలింపు చేసి, ఒక్కొక్కరి జీవితంలో ప్రభా మారు మనసు దయచేసి ప్రభా, అయా వారు సిద్ధపడి ప్రభా నీ రాజ్య వారసులుగా వారిని తయారు చేయమని ప్రార్థిస్తూ యేసు క్రీస్తు నామమున అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. ఇప్పుడు.